లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, అక్టోబర్ నాలుగవ తారీఖు. మేల్కొల్పబడిన మనస్సాక్షి. రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయములోను జనుల విషయములోను యూదావారందరి విషయములోను యెహోవా యొద్ద విచారణ చేయుడి. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండు పదమూడు వచనములు. దైవభక్తి గల ఒక రాజును గూర్చి చదువుచున్నాము. అతడు ఎనిమిది ఏండ్ల వాడైనప్పుడే సింహాసనమును ఎక్కెను. దేశంలో హెచ్చుగా విగ్రహారాధన ఉండేది. విగ్రహారాధన అంటే మనస్సాక్షిని చంపుకొనుటయే. మృతమైన మనస్సాక్షి కలవారే కులమును ప్రోత్సహిస్తారు. ధర్మశాస్త్రము రాజు మనస్సాక్షిపైనను అతని ప్రజలపైనను ప్రభావము చూపినది. ప్రతి కుటుంబము దేవుని వాక్యాన్ని కలిగి ఉండాలి. వాక్యానికి విరుద్ధమైన అనేక ఆచారాలు కుటుంబాలలోనికి వచ్చి చేరాయి. దేవుని వాక్యము మనలను శుద్ధీకరించినట్లు మనము అనుమతించాలి. యెషయా దైవజనురాలి సలహా తీసుకున్నాడు. దేశపు మనస్సాక్షిని శుద్ధి చేసేవారే నిజమైన దేశ నాయకులు. మరియు కర్ణపిశాచి గల వారిని యోషియా తీసివేసి యెహోవా మందిరమందు హిల్కియాకు దొరికిన గ్రంథమందు వ్రాసియున్న రెండవ రాజుల గ్రంథము ఇరవై మూడు అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. పొరుగువారి మనస్సాక్షిని శుద్ధి చేసి స్థిరపరచుటకు ధర్మశాస్త్రమును అనుసరించాలి. మనము పశ్చాత్తాపపడాలి. మన దేశ జనుల పాపము కొరకు మనం ప్రార్థించాలి. లేకపోతే వారి పాపపు ప్రభావము మన మీదనే పడుతుంది. దాని నుండి తప్పించుకోలేము. మన మనస్సాక్షి చైతన్యవంతము కావలసి ఉన్నది. అయినను మనష్షే యెహోవాకు పుట్టించిన కోపమును బట్టి ఆయన కోపాగ్ని ఇంకనూ చల్లారకుండా యూదా మీద మండుచూనే ఉండెను. రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఇక్కడ మరొక సత్యము ఉన్నది. మనష్షే ఎంతో పాపము చేసినందువల్ల దేశపు వారి మీదనే పాపపు ప్రభావము ఉండినది. వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును, తమ దోషమును, తమ తండ్రుల దోషమును ఒప్పుకొని, తాము నాకు విరోధముగా నడిచితిమని ఒప్పుకొని, తాము చేసిన దోషమునకు ప్రతిదండనను అనుభవించితిమని ఒప్పుకొనిన యెడల లేవీకాండము ఇరవై ఆరో అధ్యాయం నలభై నలభై ఒక వచనములు. మనము మన తండ్రుల దోషము మన మీద ఉన్నదని గ్రహించి పశ్చాత్తాపపడాలి. నాయకులు చేసిన పాపమును కప్పుపుచ్చుకొని పైకి నటిస్తున్నారు. వారి పాప ప్రభావము సంఘము పైన ఉంటుంది. దానిని పశ్చాత్తాపముతో ఒప్పుకోవాలి. తెల్లవారుజామున లేచి కుటుంబంలోని వారి కొరకు, సంఘములోని వారి కొరకు పాపములను ఒప్పుకుంటూ ప్రార్థన చేయాలి. అదే గొప్ప సేవయై ఉన్నది. జాషువా డానియల్ గారు.